హల్లెలూయా.
యేసు ప్రభు చెప్పాడు, ఎవడైనా నన్ను వెంబడించగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువెత్తుకొని వారానికి ఒకరోజు నన్ను వెంబడించాలన్నాడా? ఏం చెప్తున్నారో వింటలేదు నేను. ఏమా? అనుదినము నన్ను వెంబడించాలి. హనోకు దేవునితో నడిచాడు. దేవునితో నడిచేవాడికి దేని గురించిన దిగులు ఉండదండి. దేవునితో నడిచేవాడికి దేని గురించిన భయం ఉండదండి. దేవునితో నడిచేవాడికి ఏ కొరత ఉండదండి. దేవునితో నడిచేవాడికి ఏ అపాయము రాదు. ఎంతమంది దాన్ని గృహిస్తున్నారు? నా దగ్గర ₹1 కోటి పెట్టుకొని నేను నడుస్తుంటే నాకు ఎంత భయమో తెలుసా? ఎవడన్నా వస్తున్నాడేమో, నన్ను కొడతాడేమో, నా కోసం వస్తున్నాడేమో, నన్ను చంపేసి డబ్బులు తీసుకుపోతాడేమో అని. అదే నేను యేసు ప్రభుని అంట పెట్టుకొని వెళ్తుంటే, ప్రభు నా ₹1 కోటి కావాలంటే ఇస్తాడు, కావలసినప్పుడు 1000 రూపాయలు కావాలంటే ఇస్తాడు. నా దగ్గర ఏం డబ్బులు ఉండవు, కానీ నా యేసయ్య నాకున్నాడు కాబట్టి నాకే లోటు ఉండదు. గన్నులు పెట్టుకొని వెళ్తారు కొంతమంది, బ్లాక్ క్యాట్స్ అంట, పక్కన బాడీ బిల్డర్లు. ఏంటంటే మనిషి వెళ్తుంటే ముందు తుపాకులు పట్టుకొని వస్తుంటారు చూసారు మీరు ఎప్పుడన్నా? లోకంలో ఉన్న రాజకీయవేత్తలకైతే పాస్టర్ గారులకు కూడా బ్లాక్ క్యాట్స్ అంటే ఇప్పుడు ఇది ఎంత భయంకరం. దేవుడు నాకు తోడున్నప్పుడు ఇందిరాగాంధీని చంపేసింది ఎవరో తెలుసండి? తెలీదండి? Body guards. ఆమెను కాపాడవలసిన వారు ఏం చేశారు? ఆమెని కాల్చేశారు. ఎవరు కాపాడతాడు? యేసు ప్రభు నాతో ఉంటే నాకు ఏ బాడీ గార్డ్ అక్కర్లేదు. నా యేసయ్య నా కాపరి, ఆయన నాకు ఏ అపాయము రాకుండా కాపాడతాడు. ఎంతమంది మీరు దీనిని నమ్ముతున్నారు? యేసయ్య కోసం. Very good, very good, very good. చాలా వందనాలు. మీరు చాలామంది విశ్వసిస్తున్నారు. మరి యేసయ్య కావాలా, డబ్బు కావాలా? ఆలోచిస్తారు అక్కడికి వచ్చేటప్పటికి. యేసయ్య కావాలా, ₹1 కోటి కావాలా? నిజమేనా? యేసయ్య కావాలా, లోకం కావాలా? లోకం మంచి బంగ్లా కావాలా, యేసయ్య కావాలా? మరి యేసయ్య దగ్గరకు వచ్చి బంగ్లా దయచేయి ప్రభా, ఇల్లు కట్టుకోవాలి నాయనా, ఇల్లు లేదయ్యా అంటారేంటి? ఆయనే నా కోట, నా దుర్గము. ఎవరండి యేసు ప్రభు? మనకి ఎవరంట? ఒక ఇల్లు కాదు, పెంకుటిల్లు కాదు, మిద్దిల్లు కాదు. ఎవరంట ఆయన? కోట. ఆయన నా కేడము, నా ఖడ్గము అన్నాడు చూడండి దావీదు లాంటి భక్తుడు ఆ రోజున. ఈ రోజున అలాంటి విశ్వాసం కనపడటం లేదు. నాకు ఇల్లులు కావాలి, కార్లు కావాలి, body builders, body shape guard, body guards రావాలి, డబ్బులు కావాలి, బంగారం కావాలి.
ఏమండి, వెండి నాది, బంగారం నాది అన్నాడు ప్రభు. నీ బంగారం కావాలంటే కావాల్సినప్పుడు ఇస్తాడు, తొందర ఏం లేదు, అప్పులు చేసి కొనుక్కోవాల్సిన అవసరమేమీ లేదు. ఈ రోజున చూడండి, యేసయ్య ఉంటే నాకు అన్నీ ఉంటాయి అన్న విశ్వాసుల్ని మాలాంటి బోధకులు ఉత్పత్తి చేయలేకపోతున్నారు. యేసయ్యను మీకు ఇచ్చి పంపించాలి, యేసయ్యను మీరు మోసుకొని వెళ్ళాలి అనే భక్తిని ప్రతిబింబించే వర్తమానాలు మీకు అందించడం లేదు. మమ్మల్ని మాకివ్వండి కానుకలు, మీకు ఇస్తాడు దేవుడు. మీకు ఇచ్చే దేవుడు మాకెవడా చెప్పండి, అర్థం కావట్లేదు. మరి మీకు ఇస్తే మాకు ఇస్తాడని మాకిమ్మంటే ఎందుకు? నేను అందుకే అడగటం, నాకు ఇమ్మంటలేదు. మీరు ప్రేరేపించితే పరిచర్యకి ఇవ్వండి. ఈ రోజున చాలామంది నామకార్థ స్థితిలో మన భారతదేశంలో మూఢభక్తి ఎక్కువ అండి. అయ్యగారి కాళ్ళు పట్టుకుంటే ఆశీర్వాదం వచ్చేస్తుంది. యేసయ్య పాదాలు పట్టుకోండి, యేసయ్య అంగీ పట్టుకోండి. మేమిచ్చే చేతి గుడ్డలు కాదు కొనుక్కునేది, మేమిచ్చే నూనె ఓటలు కాదు కొనుక్కునేది. యేసయ్య నామములో జయమున్నది, స్వస్థత ఉన్నది, విడుదలన్నది. మీరు యేసుక్రీస్తు నామంలో మోకరించి ప్రార్థిస్తే అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన నేర్చుకున్న క్రైస్తవుడు అంటే ఎవడు పడగొట్టలేడు. మోకాళ్ళ మీద పడ్డవాడు కింద పడటానికి అవకాశమే లేదు. ప్రార్థన నేర్చుకోవటం లేదు. ఈ రోజున మనం ప్రార్థన చేయించుకోవడానికి ఇష్టపడుతున్నాం కానీ ప్రార్థన చేయటానికి ఆశపడటం లేదు. మీరు ప్రార్థన చేయడం నేర్చుకుంటే యేసయ్య మీ దగ్గరే ఉంటాడు, మీ పక్కనే ఉంటాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉన్నాడు, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడిగా ఉన్నాడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఆపత్కాలములో నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నాకు మొరపెట్టు, నీకు గూఢమైన మర్మమైన ఆశ్చర్య కార్యాలను నేను బయలుపరుస్తాను. ఈ రోజున చాలామంది క్రైస్తవులు కూడానండి రేపటి గురించిన భయం. నేను ముసలోడిని అయిపోతే ఏమైపోతాను, మా అమ్మాయి పెళ్ళి ఎవరు చేస్తారు, ఏంటండి చాలా దిగుళ్ళు చాలామందిని వేధిస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళగానే నీ క్యాన్సర్ అని చెప్పగానే ఏమవుతుంది చెప్పండి అమ్మా? మీకు తెలిస్తే కదా, మీకు వస్తే కదా క్యాన్సరు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళని మీరు అడగండి, ఇంకంతే, అన్నం తినబుద్ధి ఇది, ఆ ఇంట్లో వాళ్ళందరూ ఏడిపే. ఒక్క రోగం వచ్చిందంటే, క్యాన్సర్ వచ్చిందంటే ఇల్లులు అమ్మేసుకుంటున్నారు ట్రీట్మెంట్ కోసం, కీమోథెరపీల కోసం. 3 నెలలు 4 నెలలు నానా తిప్పలు పడుతున్నారు, ఎంత బాధల్లో ఉంటున్నారు. కానీ ప్రభువుకు మొరపెట్టినప్పుడు గాఢాంధకార లోయలో నీవు సంచరించినను ఏ అపాయము నీకు రాదు అన్న రీతిగా దేవుడు తన హస్తాన్ని చాపి అద్భుతాలను జరిగిస్తున్నాడు. యేసయ్య నాతో ఉంటే నాకే బాధ లేదు.
ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీతో నడవాలని, నిన్ను వెంబడించాలని, నీ రాజ్య వారసులు అవ్వాలని వారి హృదయ వాంఛను తీర్చుము నాయన. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలు, మాకు కలిగే పోరాటాలు, మాకు కలిగే శోధనల్లో నీవు తోడుంటే మాకు చాలు అన్న ధైర్యాన్ని, విశ్వాసాన్ని మాకు కలుగుజేయుము తండ్రి. ఇప్పుడే పరిశుద్ధాత్మ కార్యాలు మా మధ్య జరిగించుము. మా చుట్టూన్న వారు నువ్వు యేసుని వెంబడిస్తున్నావే, నీకేమొచ్చింది అన్నప్పుడు, అయ్యా మా బ్రతుకుల్లో ఉన్న కొరతలు, మా బ్రతుకుల్లో ఉన్న బాధలు మా పక్కవారు చూచి హేళన చేయక్కర్లేకుండా మా బాధల నుంచి మమ్మల్ని విడిపించిన ఆయన పరిశుద్ధాత్మ కార్యాలను మా అంతరంగాల్లో కొనసాగించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.